ఓం నారాయణ ఆది నారాయణ. అవధూత శ్రీ నారాయణదాసు స్వామివారి దివ్య చరిత్ర. రచనా సేకరణ శ్రీ మద్దూరు శ్రీనివాసులు గారు. సమర్పణ శ్రీ నారాయణదాసు స్వామివారి భక్త బృందం, నెల్లూరు, తుమ్మల తలుపూరు. గాత్రం గంటి రేవతి. పర్యవేక్షణ మండవ రవికాంత్. కృతజ్ఞతా పారిజాతాలు చివరి భాగం. అవధూత శ్రీ నారాయణదాసు స్వామివారి జీవితంలోని కొన్ని ముఖ్య ఘట్టాలను ఆ స్వామివారి చేతనే అనుగ్రహింపచేసి, తద్వారా స్వామివారి దివ్యాశీస్సులతో ఈ గ్రంథాన్ని రచింపచేసి నాకంతటి భాగ్యాన్ని ప్రసాదించిన పెద్దలు పూజనీయులు శ్రీ దువ్వూరు రాధాకృష్ణారెడ్డి గారికి, వారి కుటుంబ సభ్యులకు, ఇందుకు ప్రోత్సహించిన మిత్రులకు అందరికీ ఈ సందర్భంగా నా కృతజ్ఞతాపూర్వక సుమనస్సుమాలు. అదేవిధంగా ఈ గ్రంథానికి భక్తుల మనోగతాలను సమకూర్చి ఇవ్వడమే కాక శ్రీ నారాయణదాసు స్వామివారి పరిచయ భాగ్యాన్ని మాకు కల్పించి ఆ స్వామివారి ఆశీస్సులను మా అందరికీ అనుగ్రహింపచేసిన ప్రియమిత్రుడు శ్రీ చంద్రశేఖర్ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ గ్రంథం వెలుగులోకి వచ్చేందుకు అన్ని విధాలా అన్ని వేళలా ప్రోత్సహించి సహకరించిన సహృదయుడు, ఆత్మీయుడు, ఆప్తుడు మా కళాదీప్తి సుబ్రహ్మణ్యం గారికి నా మనఃపూర్వక కృతజ్ఞత అభివందనలు. ఎల్లవేళలా నా శ్రేయస్సును కాంక్షించే ఆత్మీయ సోదరుడు, సన్మిత్రుడు, ప్రముఖ న్యాయవాది శ్రీ టీవీ రావు గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఏదేమైనా మానవ జీవితం అశాశ్వతమని, బతికినంతలో మానవత్వంతో బతకాలని, సత్యధర్మనిష్టలతో భగవద్భక్తితో జీవితం గడిపి నిస్వార్థంగా పదుగురికి ఉపయోగపడే కార్యాలు, సేవలతో జీవితాన్ని ధన్యం చేసుకోవాలని అవధూత యోగయోగీశ్వరుడు సద్గురుదేవుడైన భగవాన్ శ్రీ వెంకయ్యస్వామి వారు మనకు బోధించారు. ముఖ్యంగా ఆశ అనేదే పోతే అన్నీ పోతుండ్లా అయ్యా అని సకల దుఃఖాలకు మూలకారణమైన ఆశను వదులుకోవాలన్నారు. అందరూ ధర్మబద్ధంగా జీవించాలన్నారు. ఆకలైన వారికి అన్నం పెట్టాలయ్యా, ఆపదలో ఉన్నవారిని ఆదుకోవాలయ్యా అంటూ మానవత్వాన్ని ప్రబోధించి మహామానవీయమైన బోధనలతో లోకానికి వెలుగుబాటలు పరిచారు. అంతేకాదు, దైవీతత్వం తెలుసుకోవాలని, సంపన్నత్వం, సాధారణత్వం, సద్గురు సేవ సాధించాలని, అదే మానవ జీవిత పరమార్థమని ఆఖరి క్షణం వరకు భగవాన్ శ్రీ వెంకయ్యస్వామి వారు బోధిస్తూనే యోగ నిద్రకు చేరుకున్నారు. అందుకే ఆ భగవానుని సమాధి మందిరం కూడా అత్యంత దివ్యశక్తిమంతమై భక్తులందరికీ నేటికి సమాధాన మందిరంగా ఉంటూ అందరినీ కటాక్షిస్తూనే ఉంది. అలాంటి భగవానుని సేవలో తరించిన పుణ్యమూర్తి శ్రీ నారాయణదాసు స్వామివారు. నేటికీ ఆ గురుదేవుని సేవలో పరవశిస్తున్న ధన్యజీవి.
గురుదేవుని సద్ధర్మాలను నిర్విరామంగా కొనసాగిస్తూ, సన్మార్గం పాటిస్తూ, నిత్యం ఆ జగన్మాత ధ్యానంలోనూ గురుదేవుని ధ్యాసలోనూ ఉంటూ నిరంతరం పవిత్రమైన గోమాత సేవలో తరిస్తూ పరమయోగిలా సాధుమూర్తిగా నిలిచి భక్తులందరినీ ఆత్మీయతతో అనుగ్రహిస్తుండడం గొప్ప విశేషం. ఆ స్వామివారిని, అలాంటి యోగులను దర్శించుకోవడం ఒక భాగ్యం. అయినా అది ఎంత చిన్న దీపమైనా సరే ఎంతో చీకటిని పారద్రోలుతుంది. చుట్టూ వెలుగురేఖలతో ఆ ప్రాంతాన్నంతటా ప్రకాశమానం చేస్తుంది. మనలోని అజ్ఞానపు చీకటిని పారద్రోలే దీపకాంతి శిఖలే అవధూతలు. వారే గురువులు, వారే యోగులు, సాధువులు, వారే మహనీయులు, మహాత్ములు. వారి దివ్య బోధనలే భక్తికి, శక్తికి, ముక్తికి సోపానాలు. వారి దీవెనలే మనలో జ్ఞాన ప్రకాశానికి మూలాధారాలు. అలాంటి మహనీయులందరికీ మరోసారి నమోవాకాలు. సద్గురువుల బోధనలు వినగలగడం, సద్భక్తితో వాటిని చిత్తశుద్ధితో ఆచరించడం, దేశభక్తితో, మాతాపితరుల పట్ల భక్తితో జీవించడం, సత్యధర్మాలతో, నీతి నిజాయితీలతో, సమాజ సేవాభిలాషతో అందరికీ ఆదర్శప్రాయంగా మనుగడ సాగించటం ఇదే ముఖ్యం. అదే సన్మార్గం, అదే సద్గతి. అప్పుడే మన జీవితాలు ధన్యమవుతాయి. అవధూత శ్రీ నారాయణదాసు స్వామివారి దివ్యచరిత్ర వ్రాతపతి పూర్తయ్యాక ఇటీవల పూజ్యులు శ్రీ దువ్వూరు రాధాకృష్ణారెడ్డి గారు, మిత్రులు శ్రీ చంద్రశేఖర్ గారు, నేను తలుపూరులోని స్వామివారి ఆశ్రమానికి వెళ్ళి ఆ వ్రాతప్రతిని సమర్పించగా శ్రీ స్వామివారు ఎంతో సంతోషించి మాకు ఈ గ్రంథానికి తన అనుగ్రహ ఆశీస్సులను అందజేశారు. ఇదంతా మా పూర్వజన్మ సుకృతంగా మేమందరం భావిస్తున్నాం. మా అందరికీ ఈ భాగ్యం కలిగించిన కలియుగ ప్రత్యక్ష దైవం దేవదేవుడైన ఆ శ్రీ వెంకటేశ్వరుని పాదపద్మాలకు వినమ్రంగా నమస్కరిస్తూ అందరికీ ఎల్లవేళలా ఆ భగవంతుని అనుగ్రహం కలగాలని ప్రార్థిస్తున్నాను. అదేవిధంగా సద్గురుదేవుడైన భగవాన్ శ్రీ వెంకయ్య స్వామివారు తన కృపా కటాక్షాలను అందరికీ అనుగ్రహించాలని వేడుకుంటున్నాను. కరుణామయి అయిన ఆ జగన్మాత అమ్మవారు తన చల్లని చూపులతో అందరినీ చల్లగా దీవించాలని ఆ తల్లిని అర్థిస్తున్నాను. పరమయోగి సాధుస్వరూపులు అవధూత శ్రీ నారాయణదాసు స్వామివారి ఆశీస్సులు ఎల్లరకు కలకాలం ఉండాలని మనసారా కోరుకుంటున్నాను. అపారమైన దయతో నాకు ఈ అక్షర భాగ్యం కలిగించిన ఆ భగవంతుని దివ్య చరణార విందాలకు ఇవే నా శిరఃపూర్వక ప్రణామాలు. హృదయమే పుష్పాలుగా వికసితమై ప్రకటితమైన కృతజ్ఞత పారిజాతాలు. గ్రంథ రచయిత. చివరగా ఇక్కడ మరొక ముఖ్యమైన విషయాన్ని మీ అందరితో పంచుకోవాలనుకుంటున్నాను. శ్రీ నారాయణదాసు స్వామివారి దివ్యచరిత్ర గ్రంథాన్ని ఆంగ్లంలోకి అనువదించిన శ్రీ అశోక్ చక్రవర్తి తోలానా గారికి కృతజ్ఞతాపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. మనలో ఒక మంచి సంకల్పం ఉండాలే గాని అందుకు ఆ దైవానుగ్రహం వెన్నంటే తోడుగా ఉంటుందనేందుకు ఈ ఆంగ్ల పుస్తకమే ఒక ఉదాహరణ. స్వతహాగా శ్రీ అశోక్ చక్రవర్తి గారు భగవాన్ శ్రీ వెంకయ్య స్వామివారి భక్తులు. శ్రీ నారాయణదాసు స్వామివారన్న ఆయనకు అంతే భక్తి. ప్రత్యేకించి శ్రీ గురు దత్తాత్రేయ స్వామి వారంటే ఆయనకు ప్రాణం. శ్రీవారి పాదరేణువుగా ఉంటూ ఏళ్ల తరబడిగా అవధూత శ్రీ వెంకయ్య స్వామివారి సేవలో తరించిన నెల్లూరుకు చెందిన పుణ్యమూర్తి శ్రీ మాకాని వెంకట్రావు గారు రచించిన భగవాన్ శ్రీ వెంకయ్య స్వామివారి చరిత్ర పారాయణ గ్రంథాన్ని కూడా శ్రీ అశోక్ చక్రవర్తి గారే గతంలో ఆంగ్ల భాషలోకి అనువదించి ఉన్నారు కూడా. ఈ నేపథ్యంలో ఇటీవల ఓసారి శ్రీ అశోక్ చక్రవర్తి గారు తుమ్మల తలుపూరులోని శ్రీ నారాయణదాసు స్వామివారి ఆశ్రమానికి వెళ్ళడం, అక్కడ తెలుగులో నేను రచించిన శ్రీ నారాయణదాసు స్వామివారి దివ్య చరిత్రను యాదృచ్ఛికంగా చూడడం, తర్వాత ఆ గ్రంథాన్ని అద్భుతంగా ఆంగ్ల భాషలోకి అనువదించడం, ఆ తర్వాత వారే స్వయంగా ఆ గ్రంథాన్ని ముద్రించి ఆ ప్రతులను ఆశ్రమం వారికి నాకు ఇవ్వడం ఎంత అద్భుతమో చెప్పలేను. ఇదంతా ఆ భగవానుని సంకల్పమే. అవధూత స్వాముల లీలలు, మహాత్మ్యాలు ఎంత చిత్రంగా, ఎంత అమోఘంగా ఉంటాయో తెలుసుకునేందుకు ఇదొక చిన్న ఉదాహరణ మాత్రమే. అందులోనూ శ్రీ అశోక్ చక్రవర్తి గారంటే నాలాగా సాధారణ సాహితీవేత్త కాదు, ప్రపంచవ్యాప్తంగా ప్రఖ్యాతి వహించిన కవితా యోధులు. హైదరాబాద్కు చెందిన శ్రీ అశోక్ చక్రవర్తి గారు ఆంగ్ల భాషా సాహిత్యంలో నేటి మేటి మన తెలుగు తేజమని చెప్పవచ్చు. అంతర్జాతీయ స్థాయిలో ఆయన రచనలు ప్రఖ్యాతి చెందాయి. దాదాపు మూడు దశాబ్దాలుగా సుమారు ఐదు వేలకు పైగానే కవితలు రచించి దేశ విదేశాల్లో ఎందరో ప్రముఖుల నుంచి ఘన సన్మానాలు, అవార్డులు అందుకున్నారు. వారి కవితలను, రచనలను ప్రపంచంలోని దాదాపు తొంభై దేశాల్లోని సాహిత్య పత్రికల్లో వెయ్యికి పైగానే ప్రచురితమయ్యాయంటే శ్రీ అశోక్ చక్రవర్తి గారి ఆంగ్ల కవితా వైదుష్యం ఎంత గొప్పదో ఊహించుకోవచ్చు. ఇప్పటికే పద్దెనిమిది ఆంగ్ల కవితా సంపుటాలు ప్రచురించడమే కాక తెలుగు భాష నుండి పదమూడు ఆధ్యాత్మిక గ్రంథాలను ఆంగ్లంలోకి అనువదించి తెలుగు గ్రంథాలకి మరింత వెలుగులు తెచ్చారు. యునెస్కో నుంచి ఆయన డాక్టర్ ఆఫ్ లిటరేచర్ అనే బిరుదును అందుకున్నారు. యునైటెడ్ నేషన్స్ నుంచి డాక్టర్ ఆఫ్ లెటర్స్ వంటి డాక్టరేట్లను పొందారు.
యూనివర్సల్ పీస్ అంబాసిడర్గా, గ్లోబల్ హార్మోనీ అసోసియేషన్ వైస్ చైర్మన్గా ప్రపంచ శాంతి కోసం వారు చేస్తున్న అక్షర యజ్ఞం అమోఘం, అద్భుతం కూడా. అంతేకాదు, మలేషియా ప్రభుత్వం నుంచి మెడలియన్ పులారా గౌరవాన్ని, వెనిజులా దేశం నుంచి విశిష్ట భారతీయుడు అనే గొప్ప గౌరవాన్ని శ్రీ అశోక్ చక్రవర్తి గారు అందుకోవడం తెలుగు సీమకే కాదు, భారతీయులందరికీ గర్వకారణం. ఇంతగా ఎంత గొప్ప గ్రంథాలు రాసినా తనకేమీ తెలియదన్నట్లుగా అత్యంత సామాన్యంగా ఉండే శ్రీ అశోక్ చక్రవర్తి గారి వంటి సాహితీమూర్తులు ఎంతైనా అరుదనే చెప్పవచ్చు. నిండుకుండ తొణకదు అని మన పెద్దలు చెప్పినట్లుగా సాహితీ రంగంలో తానొక హిమాలయం వంటి అత్యున్నత శిఖరమైనప్పటికీ ఆయన ఎంత నిరాడంబరంగా, ఎంత నిర్మలంగా ఉంటారో చెప్పలేం. సహృదయతకు, సౌజన్యశీలతకు ఆయన ఒక నడుస్తున్న నమూనా అనిపిస్తుందంటే అతిశయోక్తి కాదు. ఇవి కేవలం పొగడ్తలు కావు. సాధారణత్వం, దైవీ సంపన్నత్వం, సద్గురు సేవ సాధించాలయ్యా అంటూ అవధూత చక్రవర్తి భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారు తన బోధనల్లో పదే పదే చెప్పిన ఆ మాటలను నేటికీ అనునిత్యం ఆచరించే సహృదయులు, సాధు స్వభావులు, ఆంగ్ల కవితా శిఖామణులు శ్రీ అశోక్ చక్రవర్తి గారికి ఈ సందర్భంగా వేనవేల నమస్కారాలు. ఆ దివ్యదేవునికి నిరంతరం అక్షర సుమాలతో అర్చించే ఇలాంటి ఆదర్శమూర్తులను ఏమిచ్చి మనం రుణం తీర్చుకోగలం? సాగిలపడి నమస్కరించడం తప్ప. అందుకే వారికి ఈ మనఃపూర్వక శిరఃపూర్వక నమోవాకాలు. ఇకపోతే భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారి చరితామృతాన్ని తెలిపే అవధూత స్వామి అద్భుత చరిత్ర గ్రంథానికి, ఇప్పుడు మీరు వింటున్న శ్రీ వెంకయ్య స్వామి వారి ప్రియ శిష్యులు అవధూత శ్రీ నారాయణదాసు స్వామివారి దివ్య చరిత్ర గ్రంథానికి సభక్తికంగా సహకరించి ఈ గ్రంథాలు వెలుగులోకి వచ్చేందుకు నాతో పాటు శ్రమించిన నా శ్రీమతి మద్దూరు సుగుణకి నా హృదయపూర్వక ఆశీస్సులు తెలియజేసుకుంటూ స్వస్తి. అందరికీ నమస్కారాలు. శుభం భూయాత్. ఓం ఓం పూర్ణమద పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. ఓం శాంతి శాంతి శాంతి. పరబ్రహ్మ స్వయముగా అన్ని రకములుగా పూర్ణుడై ఉన్నాడు. పూర్ణ బ్రహ్మతో మాత్రమే పూర్ణ విశ్వం ప్రాదుర్భావం జరిగింది. సృష్టి కూడా తనలో తాను పూర్తిగా పూర్ణత్వమును సంతరించుకుని ఉన్నది. ఆ పూర్ణతత్వము నుండి పూర్ణమైన జగత్తు ఆవిర్భవించింది. పూర్ణము నుండి పూర్ణము తీసివేసినను పూర్ణమే మిగులుచున్నది. ఇది ఉపనిషత్ వ్యాఖ్య.
సత్యమేవ జయతే. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ సద్గురు పరబ్రహ్మణే నమః. ఓం నమో అవధూత భగవాన్ శ్రీ వెంకయ్య స్వామినే నమః. ఓం నమో శ్రీ సాధు నారాయణదాసు స్వామినే నమః. ఓం నారాయణ ఆది నారాయణ. ఇంతటితో అవధూత శ్రీ నారాయణదాసు స్వామివారి దివ్య చరిత్ర పవిత్ర గ్రంథం సర్వం సంపూర్ణం. ఈ గ్రంథాన్ని దిగ్విజయంగా సంపూర్ణం చేయించిన అవధూత శ్రీ వెంకయ్య స్వామి వారికి, శ్రీ నారాయణదాసు స్వామి వారికి కోటి కోటి నమస్కారాలతో ఈ గ్రంథాన్ని ఆద్యంతము ఎంతో భక్తిభావంతో వింటూ ఆదరిస్తున్న మన భక్తకోటికి అందరికీ కూడా కృతజ్ఞతా నమస్కారాలతో మనందరిపై ఆ వెంకయ్య స్వామి శ్రీ నారాయణదాసు స్వామివార్ల ఆశీస్సులు సదా ఉండాలని మనసారా ఆకాంక్షిస్తూ మరొక గ్రంథంతో అతి త్వరలో మళ్ళీ కలుసుకుంటామని ఆశను వ్యక్తీకరిస్తూ మీ రేవతి. భగవాన్ శ్రీ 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 గొలగమూడి వెంకయ్య స్వామి మహారాజుకి జై. ఓం నారాయణ ఆదినారాయణ.